పరిశోధన అవసరానికై హిస్టరీ అనే పదానికి సరైన అర్థాన్ని వెతుకుతున్న సందర్భంలో ఒక చిన్న అనుమానం చెలరేగి బాధతో రాసినటువంటి కవిత. శీర్షిక reverse history. Reverse history. History ఎందుకు his plus story నుండి వచ్చిందో, హర్ ప్రస్తావన ఎందుకు కనుమరుగయ్యిందో, హిస్టరీ ఎందుకు his plus story నుండి వచ్చిందో, హర్ ప్రస్తావన ఎందుకు కనుమరుగయ్యిందో తలబద్దలు కొట్టుకోవద్దని తరచి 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 చూస్తే బాలలంటే బాలురు బాలికలనే అర్థాన్ని అత్యంత సమయస్ఫూర్తిగా చెప్పిన అనుభవైక నిర్మాణ ధర్మ కొంత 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 అర్థం చేసుకోవడానికి ఇచ్చింది శక్తి. ఆది నుండి ఉన్నదేనని నొక్కి చెప్తూ ధగద్ధగేయమాన మకుటధారుల ధర్మపత్నులు, వైరి భయకంపిత ఖడ్గాన్ని అలవోకగా ఝడిపించిన వీరుల సుపత్నులు, విశ్వవిఖ్యాతులు, విశ్వవిఖ్యాతుల భార్యలు, విశ్వంతర శూన్యంలోనూ విహరించిన విద్వన్మణులు, విరించి నిర్మించిన విధాత లిఖించిన అజేయ శక్తికి జేజేలు పలికించారన్నమాట విన్నమాట అయింది. అందుకేనేమో అందుకేనేమో హరిహరాదుల హృత్సీమల్లో హర్ సంచరించిన, హరిహరాదుల హృత్సీమల్లో హర్ సంచరించిన, లేచింది మొదలు లేడి పరుగుల్లా చేసిందే చేస్తూ, చెయ్యలేనిది చెయ్యలేనివి చేస్తూ, లేచింది మొదలు లేడి పరుగుల్లా చేసిందే చేస్తూ, చెయ్యలేనివి చేస్తూ చస్తూ బతికేస్తున్న సాధారణ సుధతుల చేతివాటం, చేతివంట, షడ్రుచుల్లో ఏదో ఒకటి రుచించని జీవితాన్ని ఆలంబన చేసుకునే అబలలు కాదు కాదు మేము సబలమనేవారు. మన మన ధర్మాన్నో మనుధర్మాన్నో మానవ ధర్మాన్నో మరమ్మత్తులు చేయకుండానే పాటి పాటిస్తున్న చరిత్ర నిర్మాతలకు చర్చించమని విసురుతున్నారు సవాళ్లు. నిఘంటు నిర్మితినే మార్పునే కోరుతూ పదకోశాల నుండి బయటికొచ్చేందుకు సంకోచాలు వీడాలని సంధికాల విసంధులు, మాసమాసాల మరి తప్పని కష్టాలు, దుష్ట సమాసాలంత కుదురైన పదాలన్నీ అర్థ ప్రతిపదార్థాల నుండి వ్యుత్పత్తిపై కేంద్రీకరించి మార్చాలి ఆమె హిస్టరీని. చరిత్ర పాఠాల సారాల ఆసరాతో, చరిత్ర పాఠాల సారాల ఆసరాతో. ధన్యవాదాలు.